అండి. జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం యాత్రకి యువతని ఉత్తేజపరిచినటువంటి మన జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా పెదగంట్యాడ డెబ్బై ఐదవ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అందరూ తాలూకా ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కేక్ కటింగ్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఏదైనప్పుడు కూడా ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరం చూస్తూ ఉన్నాం, ఐదేళ్ల పాలనలో ఎటువంటి అభివృద్ధి లేదు. కానీ మరి తెలుగుదేశం పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన, మహిళలపైన దాడులు ఇటువంటివన్నీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నాయి. దీన్ని మనం పూర్తితో ముందుకు తీసుకొని వెళ్ళి రాబోయే రోజుల్లో అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. వైసీపీ ప్రభుత్వాన్ని ఆ ఆ పార్టీని ఇంటికి పంపాలన్నటువంటిది తెలుగుదేశం పార్టీ నాయకుల తాలూకా, ప్రజల తాలూకా ఉద్దేశం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ లోకేష్ గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు డెబ్బై ఐదవ వారి తరఫున తెలియజేస్తా ఉన్నాం.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా భువనేశ్వరి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పల్లా శ్రీనివాసరావు నాయకత్వం, జై తెలుగుదేశం.
ఫోటో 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 తీయండి సార్. కట్ చేయండి, మీ కట్ చేయండి. మీ ఇద్దరు సీనియర్లు కట్ చేయండి.
లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
పల్లా గారి నాయకత్వం.
పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వం, నారా భువనేశ్వరి గారి నాయకత్వం.
ఓ దీన్ని పొడి చేస్తాను రా. ఓకే.
అంతే, చాలా చాలా నోట్లు పెట్టకూడదు. అలాగే అలాగే ఎక్కువ ఉండకూడదు, అంతే. అందరికీ అలాగే, అందరికీ అంతే, అంతే.
వీడియో తీస్తున్నాను నేను, వీడియో తీస్తున్నాను, అరుపులు తీస్తే
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా గారు నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం. మాట్లాడండి, మాట్లాడి
ఓబీసీ జనరల్ సెక్రటరీ ఇగో వలేటోడు నువ్వు.
మాట్లాడి మాట్లాడి
ఇగో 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 చైతన్య.
అన్న రానా మా మాట్లాడన్నా.
తమ్ముడు
తీస్తాను,
అయ్యిందా?
నేను పంపిస్తానులేండి.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు.
జై జై బాబు. తినాలని తినేయడమే.
దా రెడీ.
బాబు రెడీ.
నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పల్లా గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ నాయకత్వం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన పోరాట పటిమ ఏదైతే మీరు చూసుంటారు, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నిర్విరామంగా చేస్తున్నటువంటి తరుణంలో ఈ వైసీపీ నాయకులు అడ్డు పెట్టి అయినప్పటికీ కూడా ఏమాత్రం కూడా తగ్గకుండా పోరాట స్ఫూర్తితో మరి ముందుకు నడిపించి ఈరోజు ప్రజా యువగళం కాస్త ప్రజాగళంగా మార్చినటువంటి నాయకుడు లోకేష్. మాకు చాలా ఆనందంగా ఉంది. పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఒక యువ యువ నాయకుడిగా రూపంలో లోకేష్ బాబు వచ్చారు. అనుభవం రూపం అనుభవంలో ఉన్నటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఒక మంచి ఆశయంతో ఈ పార్టీ స్థాపించినటువంటి పైనుంచి ఎన్టీ రామారావు గారు ఒక ఆశీస్సులు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా మీ అందరూ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వచ్చే వరకు కూడా ఈ పోరాటంలో స్ఫూర్తిని ముందు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం.